శాంతి. 29/6/2024. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, శరీర సహితంగా ఏవేవి కనిపిస్తున్నాయో అవన్నీ వినాశనం అవ్వనున్నాయి. ఆత్మలైన మీరు ఇప్పుడు ఇంటికి తిరిగి వెళ్ళాలి. అందువలన ఈ పాత ప్రపంచాన్ని మర్చిపోండి. ప్రశ్న: పిల్లలైన మీరందరికీ ఏ మాటల ద్వారా తండ్రి సందేశాన్ని వినిపించవచ్చు? జవాబు: అందరికీ వినిపించండి. అనంతమైన తండ్రి అనంతమైన వారసత్వం నిచ్చేందుకు వచ్చారు. ఇప్పుడు హద్దు వారసత్వ సమయం. తల్లి తండ్రి నుండి లభించే ఆస్తి పూర్తి అవుతోంది, అనగా భక్తి కూడా పూర్తి అయింది. ఇప్పుడు రావణ రాజ్యం సమాప్తమవుతుంది. మిమ్ములను రావణుడి 5 వికారాల జైలు నుండి విడిపించేందుకు తండ్రి వచ్చారు. ఇది పురుషోత్తమ సంగం యుగం. ఇందులో మీరు పురుషార్థం చేసి దైవీ గుణాలు కలవారిగా అవ్వాలి. కేవలం పురుషోత్తమ సంగం యుగాన్ని అర్థం చేసుకున్న మీ స్థితి శ్రేష్టంగా అవ్వగలదు. ఎందుకంటే ఇవి ఆఖరి రోజులు, రాబోయే భవిష్యత్తుకంతా ఇక్కడే సంపాదన చేసుకునే సమయము. ఇంకొకటి పాపమంతా సమాప్తం చేసుకుని ఇంటికి వెళ్ళే సమయం పావనంగా అయ్యి అనేది అన్నీ గుర్తుకొస్తాయి సంగం యుగం అర్థం చేసుకుంటే. అప్పుడే మన స్థితి శ్రేష్టంగా ఉండగలదు అని బాబా చెప్తున్నారు. ఓం శాంతి. ఇప్పుడు ఆత్మిక పిల్లలు ఏం చేస్తున్నారు? అవ్యభిచారి స్మృతిలో, ఒక్క తండ్రి స్మృతిలో కూర్చొని ఉన్నారు. ఒకటి అవ్యభిచారి స్మృతి, రెండవది వ్యభిచారి స్మృతి. అంటే అందరినీ గుర్తు చేసుకోవడం, దేవతలను. అవ్యభిచారి స్మృతి లేక అవ్యభిచారి భక్తి ప్రారంభమైనప్పుడు అందరూ శివుడినే పూజిస్తారు. అత్యంత శ్రేష్టమైన భగవంతుడు వారే. వారు తండ్రే కాక శిక్షకుడు కూడా. వారు చదివిస్తారు. ఏం చదివిస్తారు? మనుషుల నుండి దేవతలుగా చేస్తారు, దేవతల నుండి మనుషులుగా అయ్యేందుకు పిల్లలైన మీకు 84 జన్మలు పట్టాయి. మానవుల నుండి దేవతలుగా కావడానికి ఒక్క సెకండ్ పడుతుంది. మేము తండ్రి స్మృతిలో కూర్చొని ఉన్నాము అని పిల్లలకు తెలుసు. వీరు మన టీచరే కాక సద్గురు కూడా అయ్యారు. ఒక్కరి స్మృతిలోనే ఉండమని యోగం నేర్పిస్తారు. తండ్రి స్వయంగా చెప్తున్నారు, ఓ ఆత్మలారా, ఓ పిల్లలారా, దేహ సర్వ సంబంధాలను వదలండి. ఇప్పుడు వాపస్ తిరిగి ఇంటికి రావాలి. ఈ పాత ప్రపంచం పరివర్తన అవుతూ ఉంది. ఇప్పుడు ఇక ఇచ్చట ఉండేదే లేదు. పాత ప్రపంచ వినాశనం కొరకే ఈ ఫిరంగులు మొదలైన మారణాయుధాలు తయారయ్యాయి. ప్రాకృతిక వైపరీత్యాలు కూడా సహకరిస్తాయి. వినాశనం అయితే తప్పకుండా జరుగుతుంది. మీరు పురుషోత్తమ సంగం యుగంలో ఉన్నారు, ఇది ఆత్మకు తెలుసు. ఇప్పుడు మనం తిరిగి వెళ్తున్నాం. అందువలన ఈ పాత ప్రపంచాన్ని, పాత దేహాన్ని కూడా వదిలేయాలి అని తండ్రి చెప్తున్నారు.
సహితం దేహ సహితం ఈ ప్రపంచంలో కనిపించేవన్నీ వినాశనం అవుతాయి. శరీరం కూడా సమాప్తం అవుతుంది. ఇప్పుడు ఆత్మలైనా మనం ఇంటికి తిరిగి వెళ్ళాలి. తిరిగి ఇంటికి వెళ్లకుండా నూతన ప్రపంచంలోకి రాలేము. ఇప్పుడు మీరు పురుషోత్తములుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. ఈ దేవతలే పురుషోత్తములు, అత్యంత శ్రేష్టమైన వారు, నిరాకార తండ్రి. తర్వాత మానవ సృష్టిలోకి వస్తే అందులో ఉన్నతమైన వారు దేవతలు. వారు కూడా మానవులే కానీ దైవీ గుణాలు కలవారు. వారే మళ్ళీ అసురీ గుణాలు కలవారిగా అవుతారు ద్వాపరయుగం నుండి. ఇప్పుడు మళ్ళీ అసురీ గుణాల నుండి దైవీ గుణాలలోకి వెళ్ళాల్సి ఉంటుంది. సత్యుగంలోకి వెళ్ళాలి. ఎవరు వెళ్ళాలి? పిల్లలైనా మీరు వెళ్ళాలి. మీరు చదువుతున్నారు, ఇతరులను కూడా చదివిస్తారు. మీరు కేవలం తండ్రి సందేశాన్ని ఇవ్వాలి. అనంతమైన తండ్రి అనంతమైన వారసత్వం ఇచ్చేందుకు వచ్చారు. ఇప్పుడు హద్దు వారసత్వం సమాప్తమవుతుంది. తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. మానవులందరూ పంచవికారాల రూపీ రావణుడి జైలులో ఉన్నారు. అందరూ దుఃఖమునే అనుభవిస్తూ ఉన్నారు. ఎండిపోయిన రొట్టెలు లభిస్తాయి. తండ్రి వచ్చి అందరినీ రావణుడి జైలు నుండి విడిపించి సదా సుఖీలుగా చేస్తారు. తండ్రి తప్ప మరెవ్వరూ మానవులను దేవతలుగా చేయలేరు. మానవుల నుండి దేవతలుగా అయ్యేందుకు మీరు ఇక్కడ కూర్చొని ఉన్నారు. ఇప్పుడు ఇది కలియుగం. ఇప్పుడు ఎన్నో ధర్మాలు తయారైనాయి. స్వయం తండ్రి కూర్చొని పిల్లలైన మీకు రచయిత రచనల పరిచయాన్ని ఇస్తారు. మీరు కేవలం ఈశ్వర పరమాత్మ అని అనేవారు ఇంతకు మునుపు. వారే తండ్రి, టీచరు, గురువు కూడా అని ఇంతకు ముందు మీకు తెలియదు. వారినే సద్గురువు, అకాల మూర్తి అని కూడా అంటారు. మిమ్మలను జీవాత్మలని అంటారు. ఆ అకాలమూర్తి అయిన తండ్రి శరీరం అనే సింహాసనంపై బ్రహ్మ శరీరంలో కూర్చున్నారు. శివబాబా జన్మలు తీసుకోరు. ఆకాలమూర్తి అయిన తండ్రి ఇలా అర్థం చేయిస్తూ ఉన్నారు. నాకంటూ నా స్వంత శరీరం లేదు. నేను పిల్లలైన మిమ్మల్ని పావనంగా ఎలా చేయాలి? నాకు రథమైతే కావాలి కదా. అకాల మూర్తికి కూడా సింహాసనం కావాలి. అకాల సింహాసనం మానవులకే ఉంటుంది, మరి వేటికి ఉండదు. మీ అందరికీ సింహాసనం కావాలి. అకాల మూర్తి అయిన ఆత్మ ఇక్కడ విరాజమానమై ఉంది. వారు అందరికీ తండ్రి. వారిని మహాకాలుడు అని అంటారు. వారు పునర్జన్మలలోకి రారు. ఆత్మలైన మీరు పునర్జన్మలు తీసుకుంటారు. నేను కల్పంలో సంగం యుగంలో వస్తాను. భక్తిని రాత్రి అని, జ్ఞానమును పగలే అని అంటారు. ఇది పక్కాగా గుర్తుంచుకోండి. ముఖ్యమైన విషయాలు రెండు, తండ్రి మరియు సామ్రాజ్యం. తండ్రి వచ్చి సామ్రాజ్యాన్ని ఇస్తారు. చక్రవర్తి పదవి కొరకు చదివిస్తారు. అందుకే దీనిని పాఠశాల అని కూడా అంటారు.
భగవాను వాచ, భగవంతు నిరాకారుడు, వారికి పాత్ర కూడా ఉండాలి కదా. వారు అత్యంత ఉన్నతమైన భగవంతుడందరూ వారినే స్మృతి చేస్తారు. తండ్రి చెప్తున్నారు, భక్తి మార్గంలో స్మృతి చేయని మనిషి ఎవ్వరూ ఉండరు. ఓ భగవంతుడా, ఓ ముక్తిదాత, ఓ గాడ్ ఫాదర్ అని అందరూ హృదయపూర్వకంగా పిలుస్తారు. ఎందుకంటే వారి ఆత్మలందరికీ తండ్రి. వారు తప్పకుండా అనంతమైన సుఖాన్ని ఇస్తారు. హద్దు తండ్రి హద్దు సుఖాన్ని ఇస్తాడు. ఈ విషయం ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు తండ్రి వచ్చి చెప్తున్నారు, పిల్లలు ఇతర సాంగత్యాలన్నీ వదిలి తండ్రి అయినా నన్ను ఒక్కరినే స్మృతి చెయ్యండి. దేవీ దేవతలైన మీరు నూతన ప్రపంచంలో ఉంటారని కూడా తండ్రి తెలిపించారు. అక్కడ అపారమైన సుఖం ఉంటుంది. ఆ సుఖాలకు అంత్యం లేదు. నూతన గృహంలో సదా సుఖమే ఉంటుంది. పాత ఇంట్లో దుఃఖం ఉంటుంది. అందుకే తండ్రి పిల్లలకు క్రొత్త ఇంటిని కట్టిస్తారు. క్రొత్త ఇల్లు తయారైనప్పుడు పిల్లల బుద్ధి క్రొత్త ఇంటి వైపుకు వెళ్తుంది కదా, అది హద్దు మాట. ఇప్పుడు అనంతమైన తండ్రి నూతన ప్రపంచం స్వర్గాన్ని తయారు చేస్తున్నారు. పాత ప్రపంచంలో చూసేదంతా శ్మశాన వాటికగా అవుతుంది. ఇప్పుడు స్వర్గం స్థాపన అవుతూ ఉంది. మీరు సంగం యుగంలో ఉన్నారు. మీరు కలియుగం వైపు కూడా చూడగలరు, అలాగే సత్యుగం వైపు కూడా చూడగలరు. మీరు సంగం యుగంలో సాక్షిగా ఉంటూ చూస్తారు. ప్రదర్శిని లేక మ్యూజియంలోకి ఎవరైనా వస్తే అక్కడ కూడా మీరు వచ్చిన వారిని సంగం యుగం చిత్రం వద్ద నిల్చోబెట్టండి. ఈ వైపు కలియుగము, ఆ వైపు సత్యుగం, మనం మధ్యలో ఉన్నామని చెప్పండి. తండ్రి నూతన ప్రపంచాన్ని స్థాపన చేస్తారు. అక్కడ మనుషులు చాలా కొద్ది మంది మాత్రమే ఉంటారు. ఇతర ధర్మస్థులు ఎవ్వరూ అక్కడికి రారు. మొట్టమొదట మీరు మాత్రమే వస్తారు. ఇప్పుడు మీరు స్వర్గంలోకి వెళ్ళడానికి పురుషార్థం అనగా ప్రయత్నం చేస్తున్నారు. పావనంగా అయ్యేందుకే నన్ను ఓ బాబా మమ్మల్ని పావనంగా చేసి పావన ప్రపంచానికి తీసుకెళ్ళండి అని పిలిచారు. శాంతిధామానికి తీసుకెళ్ళమని అడగరు. పరంధామాన్ని స్వీట్ హోమ్ అని అంటారు. ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళాలి, దానిని ముక్తిధామము అని అంటారు. దాని కొరకే సన్యాసులు మొదలైన వారు శిక్షణనిస్తారు. వారు సుఖధామపు జ్ఞానాన్ని ఇవ్వలేరు. వారు నివృత్తి మార్గానికి చెందినవారు. ఏ ఏ ధర్మాల వారు ఎప్పుడెప్పుడు వస్తారు పిల్లలైనా మీకు అర్థం చేయించబడింది. మనుష్య సృష్టి రూపి వృక్షంలో మీదే మొట్టమొదటి పునాది. బీజమును వృక్షపతి అని అంటారు. తండ్రి అంటున్నారు, నేను వృక్షపతిని, పైన నివసిస్తాను. ఎప్పుడైతే వృక్షం పూర్తి శిథిలావస్థకు చేరుకుంటుందో అప్పుడు దేవతా ధర్మాన్ని స్థాపన చేసేందుకు నేను వస్తాను. వటవృక్షం చాలా అద్భుతమైనది. పునాది లేకుండా మిగిలిన వృక్షం అంతా నిలబడి ఉంది. అంటే దేవీ దేవతా ధర్మం లేదు, మిగతా ధర్మాలన్నీ ఉన్నాయి. ఈ అనంతమైన వృక్షంలో కూడా ఆది సనాతన దేవీ దేవతా ధర్మం లేనే లేదు. మిగిలిన ధర్మాలన్నీ ఉన్నాయి.
మీరు మూలవతన నివాసులుగా ఉండేవారు. పాత్ర చేయడానికి ఇక్కడికి వచ్చారు. పిల్లలైనా మీరు ఆల్రౌండ్ పాత్ర చేసేవారు సత్యుగం నుంచి కలియుగం అంతిమం వరకు. కనుక ఎక్కువలో ఎక్కువ 84 జన్మలు తీసుకుంటారు. తక్కువలో తక్కువ అంటే పాత్రధారులు ఒక జన్మ అయినా తీసుకోవాల్సిందే. కానీ మనుషులు 84 లక్షల జన్మలు అనేసారు. అవి కూడా ఎవరికి ఉంటాయో అర్థం చేసుకోలేరు. తండ్రి వచ్చి పిల్లలైనా మీరు 84 జన్మలు తీసుకుంటారు అని అర్థం చేయించారు. మొట్టమొదట నా నుండి దూరమైన వారు మీరే. మొట్టమొదట సత్యుగంలో దేవీ దేవతలే ఉంటారు. వారి ఆత్మలు ఇక్కడ పాత్ర చేయనప్పుడు మిగిలిన ఆత్మలన్నీ ఎక్కడికి వెళ్తాయి? శాంతిధామంలో ఉంటాయని కూడా మీకు తెలుసు. కావున శాంతిధామం వేరు కదా. పోతే ప్రపంచం అంటే ఇదే, ఇక్కడే పాత్ర చేస్తారు. నూతన ప్రపంచంలో సుఖప్రదమైన పాత్ర, పాత ప్రపంచంలో దుఃఖభరితమైన పాత్ర అభినయించాల్సి ఉంటుంది. ఇది సుఖ దుఃఖముల ఆట. అది రామరాజ్యం. సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో ఈ ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. వారికి రచయిత రచనల ఆది మధ్య అంత్యాల జ్ఞానం గురించి తెలియదు. జ్ఞానసాగరుడు అని ఒక్క తండ్రినే అంటారు. రచయిత రచనల ఆది మధ్య అంత్యాల జ్ఞానం ఏ శాస్త్రంలోనూ లేదు. మీకు నేను దానిని వినిపిస్తూ ఉన్నాను. మళ్ళీ ఈ జ్ఞానం ప్రాయలోపమవుతుంది. సత్యుగంలో ఈ జ్ఞానం ఉండదు. భారతదేశపు ప్రాచీన సహజ రాజయోగము మహిమ చేయబడింది. గీతలో కూడా రాజయోగం అనే మాట వస్తుంది. తండ్రి మీకు రాజయోగం నేర్పించి రాజ్య వారసత్వం ఇస్తారు. రచన ద్వారా వారసత్వం లభించదు. వారసత్వం రచయిత అయిన ఒక్క తండ్రి ద్వారా మాత్రమే లభిస్తుంది. ప్రతి మానవుడు రచయితయే. పిల్లలను రచిస్తాడు. అతడు హద్దు బ్రహ్మ, ఇతడు అనంతమైన బ్రహ్మ. వారు నిరాకారాత్మల తండ్రి, ఇతడు లౌకిక తండ్రి. అలాగే ఇతడు ప్రజాపిత. ప్రజాపిత ఎప్పుడు ఉండాలి? సత్యుగంలోనా? కాదు, పురుషోత్తమ సంగం యుగంలో ఉండాలి. మనుషులకు సత్యుగం ఎప్పుడు ఉంటుందో కూడా తెలియదు. వారు సత్యుగము, కలియుగము మొదలైన యుగాలకు లక్షల సంవత్సరాలని వ్రాసేశారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఒక్క యుగము అంటే 1250 సంవత్సరాలు. 84 జన్మలకు కూడా లెక్క కావాలి కదా. మెట్లు మీరు ఎలా దిగుతారో లెక్క ఉండాలి కదా. మొట్టమొదట పునాదిలో ఉండేవారు దేవీ దేవతలు, వారి తర్వాత ఇస్లాంలు, బౌద్ధులు వస్తారు. ఆ తండ్రి మనకు వృక్ష రహస్యం కూడా తెలిపించారు. తండ్రి తప్ప వేరెవ్వరూ నేర్పించలేరు. ఈ చిత్రాలు మొదలైన వాటిని ఎలా తయారు చేశారు, మీకు ఎవరు నేర్పించారు అని అడుగుతారు.
బాబా అంటే పరమాత్మనే మాకు ధ్యానంలో చూపించారు, తర్వాత మేమే ఇక్కడ తయారు చేశాము అని చెప్పండి. ఇది కరెక్టే కదా. ఆ తండ్రి రథంలో వచ్చి బ్రహ్మబాబా శరీరంలో మేం తయారు చేసిన చిత్రాలను సరిదిద్దేందుకు సలహాలను ఇస్తారు, ఇస్తున్నారు కూడా. ఆయనే స్వయంగా సరిదిద్దుతారు అని ఇతరులకు చెప్పండి. కృష్ణుణ్ణి శ్యామ సుందరుడు అని అంటారు, కానీ అతన్ని ఎందుకు అలా అంటారో కూడా మనుషులకు తెలియదు. ఇతడు వైకుంఠానికి అధికారిగా ఉన్నప్పుడు పవిత్రంగా ఉండేవాడు. తర్వాత గొల్ల పిల్లవానిగా అంటే నల్లగా అపవిత్రంగా అయ్యాడు. అందుకే కృష్ణుణ్ణి శ్యామ్ సుందర్ అని అంటారు. మొదట వచ్చేది అతడే తత్వం. ఈ లక్ష్మీనారాయణల రాజ్యం నడుస్తుంది. ఆది సనాతన దేవి దేవతా ధర్మం ఎవరు స్థాపించారు? ఇది కూడా ఎవరికీ తెలియదు. భారతదేశాన్ని మరచి హిందూ దేశంలో నివసించు హిందువులు అని చెప్పుకుంటూ ఉన్నారు. నేను భారతదేశంలోనే వస్తాను. భారతదేశంలో దేవతల రాజ్యం ఉండేది, అది ఇప్పుడు ప్రాయలోపమైపోయింది. నేను మళ్ళీ స్థాపన చేసేందుకు వస్తాను. మొట్టమొదటి ఆది సనాతన దేవీ దేవతా ధర్మం. ఈ వృక్షం వృద్ధి చెందుతూ ఉంటుంది. క్రొత్త క్రొత్త ఆకులు, మఠాలు, మార్గాలు తర్వాత వస్తాయి. వాటికి కూడా శోభ ఉంటుంది. చివరిలో వృక్షం అంతా శిథిలావస్థకు వచ్చినప్పుడు నేను మళ్ళీ వస్తాను. యదా యదా హి ధర్మస్యాత్మకు స్వయాన్ని గురించి కూడా తెలియదు, అలాగే తండ్రిని గురించి కూడా తెలియదు. స్వయాన్ని కూడా నిందించుకుంటారు, తండ్రిని దేవతలను కూడా నిందిస్తూ ఉంటారు. తమో ప్రధానంగా బుద్ధిహీనులుగా అయినప్పుడు నేను వస్తాను. పతిత ప్రపంచంలోనే రావాల్సి వస్తుంది. వీరు మనుషులకు ప్రాణదానం చేస్తారు. తండ్రి అనగా మనుషుల నుండి దేవతలుగా చేస్తారు. అన్ని దుఃఖాల నుండి అర్ధకల్పం వరకు దూరం చేస్తారు. వందే మాతరం నమస్కారం మాతలకు అనేది గాయనం కూడా ఉంది కదా. అలా ఏ మాతలకు వందనం చేస్తారు? మీరే ఆ మాతలు. ఈ సృష్టి అంతటిని స్వర్గంగా చేస్తారు. భలే పురుషులు కూడా ఉన్నారు, కానీ మెజారిటీ మాతలదే. అందుకే తండ్రి మాతలను మహిమ చేస్తారు. తండ్రి వచ్చి మిమ్మల్ని ఇంత మహిమకు యోగ్యులుగా చేస్తారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, అపారమైన సుఖాల ప్రపంచంలోకి వెళ్లేందుకు సంగం యుగంలో నిల్చోవాలి. సాక్షిగా ఉంటూ అన్నీ చూస్తూ బుద్ధి యోగాన్ని నూతన ప్రపంచంతో జోడించాలి. బుద్ధిలో ఇప్పుడు మనం తిరిగింటికి వెళ్తున్నామని ఉండాలి. సెకండ్ పాయింట్, అందరికీ ప్రాణదానం ఇవ్వాలి. మానవుల నుండి దేవతలుగా తయారు చేసి సేవ చేయాలి. అనంతమైన తండ్రి ద్వారా చదువుకుని ఇతరులను చదివించాలి. దైవీ గుణాలు ధారణ చేయాలి, చేయించాలి.
వరదానం: శ్రేష్ఠ సమయం అనుసారం సదా శ్రేష్ఠ కర్మలు చేస్తూ వాహ్ వాహ్ యొక్క పాటలు పాడే భాగ్యశాలి ఆత్మాభవ. ఈ శ్రేష్ఠ సమయంలో సదా శ్రేష్ఠ కర్మలు చేస్తూ వాహ్ వాహ్ యొక్క పాటలు మనసులో పాడుకుంటూ ఉండండి. వాహ్ నా శ్రేష్ఠ కర్మలు లేక వాహ్ శ్రేష్ఠ కర్మలు నేర్పించే బాబా, ఇలా సదా వాహ్ వాహ్ యొక్క పాటలు పాడండి. వాహ్ వాహ్ అంటే మెచ్చుకోవడం, ఎవరినైనా లేదా ఏదైనా జరిగినప్పుడు అంటారు కదా, అలాగా హిందీలో వాహ్ వాహ్ అంటారు. ఎప్పుడు పొరపాటున కూడా దుఃఖం యొక్క దృశ్యాలు చూస్తున్నా అయ్యో అనకూడదు. వాహ్ అట్లా డ్రామా వాహ్ వాహ్ బాబా వాహ్ ఏదైతే స్వప్నంలో కూడా లేదు, మేము ఆలోచనే చేయలేదు, ఆ భాగ్యం ఇంట్లో కూర్చొని ఉండే లభించింది. ఈ భాగ్యం యొక్క నశాలో ఉండండి. స్లోగన్: మనస్సు బుద్ధిని శక్తిశాలిగా చేసుకుంటే ఎటువంటి అలజడిలోనైనా అచల్లడోలుగా ఉంటారు. ఇప్పుడు రాబోయే పరిస్థితులు అన్నీ ఇంటిలో, బయట, సమాజంలో ఎక్కడ చూసినా అలజడి కలిగించేవే. మరి అప్పుడు మనము స్థిరంగా ఉండాలి. మన బుద్ధి ఏమాత్రము చంచలం కాకూడదు అంటే మనస్సు బుద్ధి శక్తిశాలిగా ఉండాలి. మరి మనస్సు బుద్ధి శక్తిశాలిగా కావాలి అంటే నిరంతరము మన స్వంత తండ్రి ఇంతగా చెప్తూ ఉన్నారు కదా, సమీపంలోనే ఉన్నారు, దూరంగా లేరు. సెకండ్లో బాబా దగ్గరకు వెళ్ళిపోగలం, బాబాను జతలో ఉంచుకోగలం సర్వ సంబంధాలతో. కాబట్టి ఈ తండ్రిని ఎంతెంత ప్రేమగా మనము గుర్తు చేసుకుంటూ ఉంటే సర్వ సంబంధికుడిగా అంత మనస్సు బుద్ధి శక్తిశాలిగా అవుతుంది. సర్వశక్తివంతుడు మన జతలో ఉండే కారణంగా ఏ విషయానికి మనం చంచలం కాము, ఎలాంటి పరిస్థితులు వచ్చినా అచలంగా అడవులుగా ఉంటాం. అవ్యక్త ఇషారా: కర్మయోగిగా కావటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. కర్మయోగి పాత్ర చేస్తూ కర్మ మరియు యోగం యొక్క బ్యాలెన్స్ చెక్ చేసుకోవాలి. కర్మ మరియు స్మృతిని ఈ రెండింటిని శక్తిశాలిగా ఉన్నాయా? ఒకవేళ కర్మ శక్తిశాలిగా ఉంది, బాగా చేస్తున్నారు, స్మృతి తక్కువ ఉన్నా, స్మృతి ఏమో బాగా ఉంది శక్తిశాలిగా, కర్మ శక్తిశాలిగా లేకున్నా బ్యాలెన్స్ లేదు, సమతుల్యత లేదు. కనుక కర్మ మరియు స్మృతి రెండు సమానంగా ఉండేలా చూసుకోవాలి. మొత్తం రోజంతా ఈ శ్రేష్ఠ స్థితిలో ఉన్నట్టయితే కర్మ యోగము బాబాను జతలో ఉంచుకోవడం.
కర్మాతీత అవస్థకు దగ్గరగా వచ్చాము అని అనుభవం చేసుకోగలరు. మొత్తం రోజంతా నడుస్తూ, తిరుగుతూ, తింటూ, త్రాగుతూ కర్మాతీత స్థితి లేక అవ్యక్త ఫరిస్తా స్వరూప స్థితిలో ఉండాలి. ఇది ఏ కర్మయోగి స్టేజ్. ఓం శాంతి.